ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులు అందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాల అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథ్ని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబా గారు ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారు, మరి ఏ విధమైనటువంటి సందేశాన్ని మనకు అందించబోతున్నారు అని చెప్పేసి ఒక్కసారి
చూస్తే, తల్లి నిన్ను ముంచాలని చెప్పి ఈ యమదూతలు చూస్తూ ఉన్నారు. వెంటనే జాగ్రత్త పడాలి. ఈ క్షణంలోనే వారి పేర్లు కూడా నేను నీకు చెప్తాను. నిర్లక్ష్యం చేసుకున్నావు అంటే నీ జీవితంలో నీ కర్మే అని చెప్పేసి అని అనుకోవాలి, చెప్పాలని చెప్పేసి అని ఒక మంచి మన మంచి కోసం ఒక సందేశాన్ని అయితే తీసుకుని వచ్చారండి. మరి కేవలం నీ కోసం మాత్రమే కాబట్టి తప్పకుండా చివరి వరకు కూడా అస్సలు ఏం చెప్పబోతున్నారు ఏంటి అనేది పూర్తిగా వింటేనే మనకి తెలుస్తుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇది మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరి ఈరోజు బాబాగారు అందించినటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి సందేశం పూర్తిగా వింటేనే మనకి ఏం చెప్పబోతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. అలాగే ఇంకా మనలో ఉన్నటువంటి ఏదైతే అపనమ్మకం ఉందో ఆ అపనమ్మకాన్ని కూడా మనం పూర్తిగా తొలగించుకోవాలి. తల్లి, నీ యొక్క జీవితంలో నీ బంధాలతోనే నీకు శత్రువులు ఎక్కువగా ఉన్నారు. ఆ శత్రువులు వారు ఎవరు అనేది నీకు బాగా తెలుసు. మరి ఎందుకు అంటే ఆ యొక్క శత్రువులే మొదట నిన్ను ప్రేమగా వారి యొక్క మాటలతోటి మసిపూసి మారేడుకాయ చేస్తారు. మరి ఒక రకంగా చెప్పాలి అంటే వారి యొక్క ఆధీనంలోకి నువ్వు వెళ్ళిపోయావు. మరి ఇలా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశారు ఆ విధంగా. మరి ముఖ్యంగా మాయ చేసి మభ్యపెట్టి వారి యొక్క పనులన్నింటినీ కూడా నీ చేత చేపించుకుంటున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసము? మరి ఎంతవరకు నీ చేత చేపించుకున్న ప్రయత్నం అయితే చాలా గట్టిగా చేస్తున్నారు. మరి అందులో కూడా వారు విజయాన్ని అయితే సాధించారు. మరి ముఖ్యంగా ఇలాగే కొనసాగాలి జీవితాంతం అని కూడా 1000 కళ్ళతోటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ గత కొన్ని సంవత్సరాల నుండి నీలో వచ్చినటువంటి మార్పు అనేది ఏదైతే ఉందో అది వారికి గిట్టక నీ మీద అనేక రకాలైనటువంటి చెడు ప్రయోగాలు అయితే చేస్తూ ఉన్నారు. మరి నిన్ను ఎక్కడ అందితే అక్కడ కొట్టాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. అది వారి యొక్క తెలివితేటలతోటి మాటలతోటి నలుగురిలో నిన్ను చులకన చెయ్యాలి అని చెప్పి 1000 కళ్ళతో అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉన్నవి లేనివి అయినవి కానివి అన్ని మాటలు కూడా వారికి నీకు ఉండేటువంటి ఈ యొక్క ఒకే రకమైనటువంటి బంధువులు అలాగే స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారందరిది కూడా నీ మీద లేనిపోని చాడీలు చెప్పి నిన్ను చెడ్డగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు బిడ్డ. మరి ఒక రకంగా చెప్పాలి అంటే నమ్మే వాళ్ళు నమ్ముతున్నారు, నమ్మని వాళ్ళు మాత్రం వీరి బుద్ధులు ఇవేలే అని చెప్పేసి అని తెలుసుకుంటున్నారు. మరి చాలా కాలం నుంచి ఎంతో మంచి పేరు తెచ్చుకోవాలి, నలుగురితో మంచిగా ఉండాలి, నలుగురితో కలుసుకోవాలి, నలుగురిలో నిన్ను మంచిగా అనుకోవాలి అనే ఉద్దేశంతో ఎప్పుడూ కూడా మంచిగానే ఆలోచించేటువంటి నీ యొక్క అమాయకమైనటువంటి మనసుని వాళ్ళు అదునుగా తీసుకుని నిన్ను ఒక ఆట ఆడించి కీలుబొమ్మను చేసే ప్రయత్నం అయితే చాలా గట్టిగా చేస్తున్నారు. మరి ఇదంతా కూడా ఒక ఎత్తు. మరి నీ కడుపుకు అన్నం, నీ కడుపుకు నీ పెట్టినటువంటి అన్నం తింటూనే నీ యొక్క ఖర్చులు నీ డబ్బులు పెట్టి నువ్వు వాడుకుంటున్నా సరే మరి నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నావు వారిని. మరి నీ యొక్క బిడ్డల భవిష్యత్తు అనేది నువ్వు గురించి నువ్వు ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటున్నావు. మరి నీ యొక్క భవిష్యత్తులో నువ్వు సంపాదించుకున్నటువంటి సొమ్ము పెట్టి నువ్వు ఏదైనా సరే కొనుక్కోవాలనుకుంటున్నా వారి యొక్క ఏడుపులు నరదిష్టి అనేది నీకు బాగా ఎక్కువగా కొడుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా నీకు నరదిష్టి, ఏడుపు, వారి యొక్క ఘోష అనేది నీ కుటుంబాన్ని పట్టి పీడిస్తుంది. మరి నీ మీద చాలా ఎక్కువగా వారి యొక్క ప్రయోగం చాలా ఉంది. మరి ఇందుకు ఇలా ఎందుకు చేస్తున్నారు, దీనివల్ల వారికి కలిగే ప్రయోజనం ఏమిటి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తే కనుక ఒక్కటే సమాధానం చెప్తాను బిడ్డ, కేవలం నిన్ను చూడలేనితనం మాత్రమే. ఎందుకు నిన్ను చూడలేకపోతున్నారు అన్న విషయానికి వస్తే, ఒక మనిషిని డైరెక్ట్గా ఎదుర్కొనేటువంటి శక్తి లేనప్పుడు, ఒక మనిషితో నీతిగా మాట్లాడేటువంటి ఓపిక లేనప్పుడు, ఒక మనిషి న్యాయమైనటువంటి దారిలో వెళ్ళేటప్పుడు అతన్ని అడ్డగించే అన్యాయం ఏదైతే ఉంటుందో అలా వారి యొక్క దృష్టి కూడా అవినీతి పరులైనటువంటి అచ్చం అంటే ఒక రకమైనటువంటి ఒక నీచమైనటువంటి బుద్ధి. మరి ఆ బుద్ధి అనేది నిన్ను ఎదురించలేకపోతుంది. కాబట్టి దాని కారణంగానే నీ యొక్క పతనాన్ని ఎప్పటికప్పుడు వారు కాంక్షిస్తూ ఉన్నారు. మరి నీ వెనక నుంచి కోరుకుంటూ ఉన్నారు. ఇదంతా కూడా దేనికైనా అంటే కనుక నీలో ఉన్నది వారిలో లేనిది చాలా ఉన్నాయి. మరి నన్ను చూసి నేర్చుకున్నవి, నిన్ను చూసి ఫాలో అయినవి, నిన్ను చూసి ప్రస్తుతం పాటించేవి కూడా చాలా ఉంటాయి. మరి ఒక రకంగా చెప్పుకోవాలి అంటే కేవలం నీ యొక్క ప్రతి అడుగును కూడా, అలాగే ప్రతి కదలికను, అలాగే ప్రతి కొనుగోలు వస్తువును అన్నింటినీ కూడా బాగా పరిశీలిస్తున్నారు. అంటే ఎప్పటికీ కూడా నిన్ను అనుమానిస్తూనే ఉన్నారు, అనుసరిస్తూనే ఉన్నారు. మరి ఆ విధమైనటువంటి అర్థం ఏది ఏమైనా సరే నువ్వు అనుకునే వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది నువ్వు జాగ్రత్త పడాలి తండ్రి. మరి అంతేకాకుండా నలుగురిలో కూడా నిన్ను ఎక్కడ చిక్కుతావా, ఎలా నువ్వు ఏ విధంగా నువ్వు బయటపడతావు అని చెప్పి 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అది ఎవరో కాదు, నీకు తెలిసినటువంటి నీ యొక్క సొంత బంధువులు మాత్రమే. మరి ఆ బంధువుల్లో కూడా కేవలం ఒక ఇద్దరు స్త్రీలు మాత్రమే. మరి ఆ ఇద్దరు స్త్రీలు ఎవరు అనేది నీకే వదిలేస్తున్నాను. మరి ఆ ఇద్దరు స్త్రీలు ఎవరు అనేది వారి యొక్క పేర్లు నువ్వు రాయకపోయినా పర్లేదు, కానీ నా జీవితంలో కూడా ఉన్నారు అని బాబా అని చెప్పి నువ్వు కింద కామెంట్ అయితే చెయ్యి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, మరి బిడ్డ, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఇలానే జరుగుతుంది. ఒకరు బాగుపడితే మరొకరు వారి మీద ఈర్ష్యా ద్వేషాలు పెంచుకోవడం సర్వసాధారణమైనటువంటి విషయంగా పరిణమించింది. మరి అంతేకాకుండా ఎవరైతే ఎక్కువ కష్టపడతారో, మరి ఎవరైతే ఎక్కువ కష్టపడే వారి యొక్క ప్రతిఫలాన్ని వారు దక్కించుకున్నా కూడా, వారు నీతిగా, న్యాయంగా, ధర్మంగా నిలబడి సంపాదించుకుంటున్నా సరే లేనిపోని నిందలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి కుటుంబంలో నలుగురిలో కూడా చులకన చేసే ప్రయత్నం కూడా చాలా ఇదిగా చేస్తూ ఉన్నారు. మరి నిజానికి ఒకసారి పిలిచి 10 సార్లు పిలిచామని చెప్పి ఒక మాట చెప్పి 10 సార్లు చెప్పామని చెప్పి ఒక నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు అనేవి ఆడే వంటి యొక్క జీవితాలు అది ఎలా ఉంటాయి అంటే, మరి ఆ విధంగా నాశనం అయిపోవాల్సిందే తప్ప నిన్ను తాకను కూడా తాకనో లేవు. మరి ఆ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. నీలో ఏదో ప్రత్యేకత అయితే ఉంది కాబట్టే వారి దగ్గర లేనటువంటి విషయం నీ దగ్గర ఉంది. మరి కాబట్టే వారు దగ్గర లేనటువంటి టాలెంట్ నీలో ఉంది కాబట్టి నిన్ను చూడలేకపోతున్నారు, నీతో డైరెక్ట్గా మాట్లాడలేకపోతున్నారు. నిన్ను ఎదురు అంటే నీ ఎదురుగా వచ్చి ఏది కూడా నీకు చెప్పలేకపోతున్నారు, నీ వెనకాల గోతులు తవ్వుతూ ఉన్నారు. మరి ఒక మనిషి యొక్క ప్రపంచంలో ఒంటరితనం అనుభవిస్తున్నారు అంటే, ఒకటి ఆ వ్యక్తి బాగా మంచివాడైనా ఉండాలి, రెండు ఆ వ్యక్తి అమాయకుడైనా అయి ఉండాలి. మరి ఇక్కడ నువ్వు మొదటి జాతికి చెందినటువంటి వాడివి తండ్రి. మరి కాబట్టి నీ యొక్క మంచితనం అనేది ఇక్కడ అవతలి వారికి ఏ రకంగా కూడా ఉపయోగపడట్లేదు. మరి నువ్వు అన్ని రకాలుగా ఉపయోగపడితే అన్ని రకాలుగా వాడుకుని నిన్ను వదిలేద్దామని చెప్పి చాలా అనుకుంటూ ఉన్నారు. కానీ నువ్వు ఎక్కడ కూడా వారికి దొరకకుండా, చిక్కకుండా తెలివిగా తప్పించుకునే ప్రయత్నం అయితే ఎప్పుడు కూడా చేస్తూ ఉన్నావు. కాబట్టే మరి ఈ యొక్క కక్ష సాధింపు చర్యలు, నీ యొక్క చాటుమాటు మాటలు, అలాగే ఈ యొక్క గోడలకి చెవులు పెట్టుకుని వినడాలు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి బిడ్డ, ఒక్కటే చెప్తున్నా, గుర్తుంచుకో. నీ జీవితంలో నీకంటూ శత్రువులు ఉన్నారు అంటే మొదటగా నువ్వు గమనించవలసింది ఏమిటి అని అంటే, నేను వారికంటే ఒక మెట్టు ఎక్కువలో ఉన్నాను అని చెప్పి నువ్వు గుర్తించాలి. మరి అక్కడే నీ యొక్క మొదటి విజయం అనేది మొదలవుతుంది. మరి ఇక రెండవది, వారు ఏదైనా సరే అనుకుని ఏమైనా సరే చెప్పుకొని 10 మందిలో డప్పు కొట్టి మరీ చెప్పుకుంటున్నా, మరి ఇక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి జనాలు ఎవరూ కూడా గుడ్డి వాళ్ళైతే కాదు కదా, మరి చెవిటి వాళ్ళు కూడా కాదు కదా, మరి కళ్ళు మూసుకుని ఇళ్లల్లో గడిపేవారైతే కాదు కదా. ఎవరి బుద్ధులు ఎలాంటివో వారికి అన్నీ తెలుసు. ఎవరి యొక్క మనస్తత్వం ఎలాంటిదో వారన్నీ కూడా చెబుతూ ఉంటారు. మరి నలుగురికి తెలుసు కాబట్టి ఇక్కడ తెలియని విషయం ఏమిటి అంటే కనుక, ఎవరి ముందు వారి మాటలు మాట్లాడతారు. నువ్వు వెళ్ళిపోయాక నీ మీద చెప్పేటువంటి చాడీలు మరి నీ వైపు సపోర్ట్ చేసినట్టు మాట్లాడతారు. మరి నువ్వు వెళ్ళిపోయాక వాళ్ళు మళ్ళీ వేరే వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడతారు. ఈ విధంగా ప్రపంచం ఎలా ఉంది. మరి అటువంటి వారు ఏదో అనుకుంటున్నారేమో అని చెప్పేసి వారి గురించి నువ్వు ఆలోచించడం అవివేకం అయితే అవుతుంది. మరి ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. ఇక మూడవది ఏదైతే ఉందో అది నువ్వు ఏదైతే వారి యొక్క ఏడుపులు నాకు తగులుతున్నాయేమో, వారి యొక్క దిష్టి నాకు తగులుతుందేమో, వారు ఎప్పుడు కూడా రెయింబవళ్ళు ప్రతి అడుగు కూడా వెళ్ళింది, వచ్చింది, కొన్నది, కట్టుకున్నది అన్నీ కూడా పట్టించుకుంటున్నారు. మరి నా మీద వారి ఏడుపు తగులుతుందేమో అని చెప్పేసి భయపడుతూ ఉన్నావు కదా. ఒక్కటి చెప్తాను విను బిడ్డ, నేను నీకు ఏదైనా సరే ఒక వస్తువు, ఉదాహరణకి నీకు నేను ఒక కప్పు ఇచ్చానే అనుకో, మరి ఆ కప్పు నువ్వు చేతిలోకి తీసుకునే నీ దగ్గరికి వస్తుంది. మరి అదే నువ్వు తీసుకోకపోతే నీ దగ్గరికి అయితే రాదు కదా. మరి ఆ చేతిలోనికి ఉంటుంది, ఆ చేతిలోనే ఉంటుంది కాబట్టి అలాగే తిట్లు అనేవి నువ్వు స్వీకరిస్తే అయ్యో నన్ను తిట్టేశారు అని చెప్పేసి అనుకుంటావు. లేదు నన్ను కాదు అని చెప్పేసి అనుకుంటే మాత్రం మరి నువ్వు సంతోషంగా ఉంటావు బిడ్డ. మరి వారు ఏమనుకుంటున్నా నాకెందుకు, వారి పాపాన వాళ్లే పోతారని చెప్పి ఒక్క మాటతో వదిలేసితే ఎలాంటి దిష్టి కూడా నీకు తగలదు. మరి ఏ మాటలో కూడా నీ దరికైతే చేరవు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. మరి ఇక రోజులో ఇక తర్వాత ప్రతిరోజు కూడా నీకు పని లేదు, నీకు మాత్రమే ఏ విధంగా విలువిస్తున్నారు అనేది నువ్వు గుర్తుపెట్టుకో. మరి నీ గురించి ఆలోచించు. మరి వేరే వాళ్ళ గురించి ఆలోచించడం మానేసే దానికంటే వేరే వాని యొక్క పనిలో సలహాలు ఇవ్వడం నువ్వు ముఖ్యంగా మానుకోవాలి. ఎవరికీ కూడా ఏది అడగకుండా ఉచితంగా సలహాలు ఇచ్చే ప్రయత్నం అయితే చెయ్యకు. నలుగురిలో నిన్ను పిలిచినప్పుడు నువ్వు దూరంగా ఉండే ప్రయత్నం అయితే చెయ్యి. నీ విలువ లేని దగ్గరికి నువ్వు ఎప్పుడు కూడా వెళ్ళొద్దు. వెళ్ళినా సరే అక్కడ మాట్లాడే ప్రయత్నం అయితే అస్సలు చెయ్యొద్దు. మరి కొన్నిసార్లు వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడనే అవకాశం అనేది, అంటే సారీ గాడిద కాళ్ళు పట్టుకోకపోతే పట్టుకోక తప్పలేదు. అలాగే నువ్వు కూడా కొన్నిసార్లు నీ శత్రువుల దగ్గరికి వెళ్ళి కొన్ని అవసరాలు తీర్చుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ముందు వెనక అని ఆలోచించకుండా నీ యొక్క అవసరం ఏమిటి, మరి అది తీరుతుందా లేదా, ఆ పాయింట్ మీద మాత్రమే వారి దగ్గరికి వెళ్ళి అది తీర్చుకుని పక్కకు వచ్చేయాలి. అంతేకాని నీ జేబులో ఒక రూపాయి కూడా కదలవద్దు. నీ ఒంటికి శ్రమ కలగకూడదు. ఇలా తెలివిగా ఉన్నంత వరకు మాత్రమే వారి యొక్క దృష్టిలో నువ్వు చాలా టాప్ పొజిషన్లో ఉంటావు. ఎప్పుడైతే వారు నాతో మాట్లాడటం లేదు, అలాగే నన్ను అసహించుకుంటున్నారు, అలాగే నన్ను ఎంతో బాధ పెడుతూ ఉన్నారు అని చెప్పేసి అని నువ్వు అనుకుంటూ ఉన్నావంటే, మరి అది చాలా, వారు నా బంధువులు కదా, నలుగురిలో నన్ను చులకనగా చూస్తున్నారు, నలుగురిలో నన్ను తక్కువ చేస్తున్నారు, నన్ను ఎవరైనా సరే ఏమన్నా సరే తప్పుగా అపార్థం చేసుకుంటారేమో, మరి నాకు ఎవరు కూడా విలువనివ్వరేమో, నన్ను ఏదైనా సరే పొగరుబోతుగా చెప్పుకుంటారేమో, ఇలా రకరకాలుగా ఆ యొక్క నెగిటివ్ ఆలోచనలతోటి సతమతం అయిపోతూ నీ యొక్క సమయాన్ని అనవసరంగా ఆలోచనలతోని గడుపుతూ ఉన్నావు. మరి ఆ విధంగా నువ్వు నీ యొక్క శక్తి వృధా అయిపోతుంది. అలాగే నీ యొక్క ఆలోచనలు కూడా చాలా ఇదిగా అవుతుంది. మరి లేనిపోని తలనొప్పులు అనేవి నీకు కలుగుతున్నాయి. కాబట్టి ఎక్కడ మాటలు అక్కడే మర్చిపోవాలి. ఎవరు ఎన్ని చెప్పాలనుకున్నా సరే, ఎన్ని చెప్పుకున్నా సరే ఆ ఈశ్వరుడికి తెలియంది ఏదీ కాదు కదా. మరి ఆ యొక్క భగవంతుడు సృష్టించినటువంటి మనుషులకే ఎన్ని తెలివితేటలు ఉంటే, మరి ఆ యొక్క మనుషులను సృష్టించినటువంటి ఆ ఈశ్వరుడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి? ఒకసారి అయితే నువ్వు ఆలోచించు. గంపంత కన్ను పెట్టుకుని లోకమంతా కూడా కన్నీళ్లుగా చేసుకుని, కళ్ళుగా చేసుకుని, ఒళ్ళంతా కళ్ళుగా మార్చుకుని అనువుగా గమనిస్తున్నటువంటి ఆ యొక్క భగవంతుణ్ణి కళ్ళు కప్పి ఆట ఆడడం, మోసం చేయడం అనేది ఎవరి తరమైనా సరే అవుతుందా చెప్పు తల్లి? ఇది కేవలం కలికాలం. మరి ఈ యొక్క కలికాలంలో ఈ జన్మలో చేసినటువంటి పాపానుసారంగా పాపాలను ఈ జన్మలోనే అనుభవించేటువంటి కర్మలను అలాగే ఈ జన్మలోనే అనుభవించక తప్పదు. మరి కాబట్టి నువ్వు నీలాగే ఉండి నీ ఆలోచన నీలాగే ఆలోచించాలి, నీలాగే ప్రవర్తించాలి. లేనిపోని ఆలోచనలతో తలనొప్పులు తెచ్చుకుని సమయాన్ని అయితే వృధా చేసుకోకు. నీ కుటుంబాన్ని అశ్రద్ధ చేసుకోకు. ఒంటరిగా సోమరితనంగా మార్చుకోకు. చక్కగా ఉదయాన్నే లెగు. ఇంటికి వాకిట్లో అన్నింటికన్నా శుభ్రంగా అన్నింటినీ కూడా శుభ్రంగా చేసుకో. చక్కగా ఆడపిల్లలైతే మంచిగా బయటంతా కూడా కల్లాపు జల్లుకుని రంగురంగుల ముగ్గులు పెట్టుకో. మంచి గడపలకు పసుపు, మంచిగా గడపలు పసుపు రాసుకుని బొట్లు పెట్టు. మరి చక్కగా మామిడి తోరణాలు కట్టి ప్రతి శుక్రవారం కూడా చక్కగా ఉప్పు వేసినటువంటి నీటిలో ఇల్లు తుడుచుకో. ప్రతి అమావాస్యకు బూడిద రంగు గుమ్మడికాయతోనే గుమ్మడికాయతోటి ఇంటికి దిష్టి అయితే తీసివేసుకో. నీకు ఎర్ర నీళ్లు తెప్పివేసి వేసుకో. ఇంట్లో నిత్యం కూడా దీపారాధన వెలుగుతూనే ఉండాలి. నువ్వు చేసినటువంటి ఆ యొక్క వృత్తి ఏదైతే ఉందో దానిని దైవంగా భావించాలి. ఆ వృత్తిని కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకు అంటే ఈ రోజుల్లో డబ్బుకి చాలా విలువ ఉంటుంది తల్లి. మరి ఈ యొక్క డబ్బు అనేది మనిషి యొక్క జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. మరి మనిషి జీవితాన్ని ఆనందంగా ఉండేలా చేస్తుంది. అన్నింటికంటే విలువైనది ఆరోగ్యం. మరి ఆరోగ్యాన్ని చక్కగా ఉంచుకో. ఆరోగ్యాన్ని చక్కగా ఉంచుకుంటావు అంటే ముందు నీ ఆరోగ్యంగా ప్రతి నిమిషాన్ని కూడా గడుపుతూ ఉండాలి. మరి నువ్వు ఆనందంగా ప్రతి నిమిషాన్ని గడుపుతూ ఉన్నావంటే లేనిపోని ఆలోచనలు మనసులో పెట్టుకోకుండా అందరూ కూడా మంచిగా ఉండేటట్టు చూసుకోవచ్చు. మరి ఈ విధంగా చక్కగా సమయాన్ని వృధా చేసుకోకుండా మనసును నిర్మలంగా ఉంచుకుని ఒక అర్ధగంట పాటు ధ్యానం అయితే చేసుకున్నామంటే తినే ఆహారాన్ని కూడా ఆరోగ్యకరమైనటువంటి ఆహారంగా మార్చుకుని చక్కగా ఒక్క 40 నిమిషాలు వాకింగ్ కానీ యోగా కానీ చేసుకో తల్లి. కాయలు, పండ్లు తిను, ఇవన్నీ తిను తల్లి. కూరగాయలు ఇవన్నీ కూడా మనసుకు ఒక ఆహ్లాదాన్ని ఇస్తాయి, అలాగే మంచిగా ఉంటుంది. మరి ఈ విధంగా ప్రతి నిమిషము కూడా నీకు ఇష్టమైన వారితో, నిన్ను సంతోషపెట్టే వారితో, నీకు పాజిటివ్గా ఉండే వారితో ఎప్పుడు కూడా చక్కగా మాట్లాడు. కుదిరిన సమయాల్లో దేవాలయానికి వెళ్ళు, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం అయితే చెయ్యి. మరి నీతో ఎవరైనా సరే గందరగోళంగా నీ మనసుని మారుస్తూ ఉంటారో, మరి నీ మనసుకు నచ్చినట్లుగా నువ్వు ఎవరైతే ప్రవర్తిస్తారో, మరి నీ యొక్క మనసును ఎప్పుడూ కూడా ఏడిపించే ప్రయత్నం చేశారో అటువంటి మనుషులకి దూరంగా అయితే ఉండాలి. అలా దూరంగా ఉంటేనే నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. ఈ విధంగా ఈ విషయాన్ని ఇప్పుడు నువ్వు గుర్తుంచుకో బిడ్డ. ఇప్పుడు నేను చెప్పేటువంటి ప్రతి మాట కూడా నిన్ను ఒక ఆరోగ్యాన్ని అలాగే నీ యొక్క ఆనందాన్ని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని చెప్తూ ఉన్నాను. కాబట్టి ప్రతి క్షణము కూడా నీ జీవితాన్ని ఎంతో ఆనందంగా, ఎంతో విలువలతో కాపాడుకుంటూ ఉండాలి. మరి జీవితాన్ని సంతోషంగా గడపాలి. మరి ఆ విధంగా ఉన్నది ఒక్కటే జీవితం. మరి ఈ విధంగా ఈ చిన్న జీవితాన్ని ఎప్పుడు కూడా ఏ సమయంలో ఎక్కడ ఎలా మనం ఎప్పుడు ఎలా వెళ్ళిపోతామో ఎవ్వరికి కూడా తెలియదు. ఉన్నంతలో ఈ యొక్క జీవితం ఒకరి మీద ఒకరి కక్ష సాధింపు చర్యలు, అలాగే ఒకరి మీద ఒకరికి ఈర్ష్య అసూయలు, నా దగ్గర డబ్బు ఉంది నీ దగ్గర డబ్బు లేదు, లేదా నా దగ్గర డబ్బు లేదు నీ దగ్గర డబ్బు ఉందని చెప్పి అనుకోవడాలు, అలాగే భార్యాభర్తలు ఇద్దరి మధ్య గొడవలు తెచ్చుకోవడాలు, మనసును చికాకుగా మార్చుకోవడం, మరి మనసు గందరగోళంగా ఉంచుకోవడం వల్ల శరీరంలో అనారోగ్య సమస్యలు అనేవి రావడం అయితే అనవసరమైనటువంటి స్ట్రెస్ అంటే ఒత్తిడి అనేది బాగా పెరిగిపోయి లేనిపోయినటువంటి బాధలు అనేవి మనం కొని తెచ్చుకుంటూ ఉన్నాం. మరి ఇలాంటి ఆలోచనలు అన్నీ కూడా దేనికి కూడా పనికిరావు. చివరికి నిన్ను నువ్వే తెలుసుకోవాలి.
ఇప్పుడు కాకపోయినా కనీసం 60 సంవత్సరాల తర్వాత కూడా నువ్వు అనుకునేటువంటి మాట ఏంటో చెప్పమంటావా? అయ్యో, అనవసరంగా ఎవరి గురించి ఆలోచించి నా యొక్క జీవితాన్ని, అలాగే నా యొక్క వయసును, యవ్వనాన్ని మరి అంతా కూడా వృధా చేసేసుకున్నానే అని చెప్పేసని నువ్వు ఆ యొక్క ఆలోచనలో నాలుగు మా గోడల మధ్య కృంగి కృంగిపోతావు, కన్నీరు కారుస్తూ ఉంటావు. మరి అసలు విలువ ఇవ్వని వాళ్ళకి విలువనిచ్చి వారి గురించి అనవసరంగా సమయాన్ని అయితే వృధా చేసుకున్నావు అని చెప్పేసి అని ఒక ఆలోచన అయితే నీకు ఏర్పడుతుంది. మరి వీరి గురించి నా సమయాన్ని ఏ విధంగా వృధా చేసుకున్నానా, వీరి గురించి నా యొక్క ఏడుపుని నేను ఏడుపేడ్చాను అబ్బా అని చెప్పి తల పట్టుకునేటువంటి రోజు అయితే నీకు దగ్గరలోనే ఉంది. మరి 60 సంవత్సరాల తర్వాత ఆ రోజున నువ్వు బాధపడకూడదు. మరి నేను యవ్వనంలో ఉన్నప్పుడు, వయసులో ఉన్నప్పుడు, నా కాళ్ళు చేతులు బాగా పనిచేస్తున్నప్పుడు నేను నా కష్టానికి తగ్గట్టుగా పనిచేశాను అనే సంతృప్తి అనేది నీ యొక్క వృద్ధాప్యంలో నీకు కలిగింది అంటే నువ్వు ఎంతో ఆనందంగా గడపగలుగుతావు. ఇప్పుడు సంపాదించుకున్నటువంటి ఆస్తితో, అలాగే ఆస్తితో పాటు ఆరోగ్యాన్ని కూడా సంపాదించుకుంటే ఆ రోజున నువ్వు ఆనందంగా జీవితంలో ప్రతి ఒక్క రోజు కూడా, ప్రతి నిమిషాన్ని కూడా ఆస్వాదించగలుగుతావు. అంతేకాని ఎటువంటి యమదూతల గురించి లేనిపోని ఆలోచనలు పెట్టుకోవద్దు. అర్థమైంది కదా అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకి ఈరోజు అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం అయితే ఉందని చెప్పేసి మనం ఎప్పుడు కూడా గుర్తించాలి. మరి మనందరికీ కూడా బాగా అర్థమైందని అనుకుంటున్నాను. మరి ఈ యొక్క సందేశం మీ అందరికీ కూడా బాగా నచ్చిందని చెప్పేసి అని నేను అనుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా నచ్చింది అంటే ఈ యొక్క వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే షేర్ అయితే చేయండి. మరి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇక రేపు మరి ఒక మంచి అద్భుతమైనటువంటి బాబావారి యొక్క సందేశంతో మీ ముందుకైతే వస్తాను. సుఖశాంతులతో, ఆనందాలతో మిమ్మల్ని కాచి కాపాడాలని, అలాగే మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవ్వాలని కోరుకుంటూ మరి రేపటి సందేశంతో మరలా మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.